అటు ఇచ్చేయండి, నిలబడండి ఒకసారి. ఉందా? ఓకే సార్, ఒక్క నిమిషం సార్, ఒక్కసారి. Thank you. ఊడిపోయింది. క్లిప్స్ ఉందా? క్లిప్స్ ఉందా? ఇంకేముంది సార్? పోలీసులు ఈ సంవత్సరం 2024లో చాలా మార్పులతో పాటు చాలా వరకు క్రైమ్ డిటెక్షన్ మరియు లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ అంతా కూడా బాగా చేయడం జరిగింది. ఈ ఇయర్ ఏ పోలీస్ స్టేషన్లో ఇష్యూ బేస్డ్ పోలీసింగ్ అంటే కొన్ని పోలీస్ స్టేషన్స్లో ట్రాఫిక్ సంబంధించిన ఇష్యూస్ ఉంటాయి, కొన్ని పోలీస్ స్టేషన్లో రూరల్ పోలీసింగ్ ఉంటుంది, కొన్ని పోలీస్ స్టేషన్లో ఎన్ఫోర్స్మెంట్ ఎక్కువ చేయాల్సి వస్తుంది. లైక్ ఒక 7 టాప్ పోలీస్ స్టేషన్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. Ameenpur, Patancheru, Sangareddy town, Sangareddy rural, Sadasivpet, Zaheerabad town and Narayankhed. 7 police స్టేషన్స్ను high performance police stations identify చేసి వీటి మీద ఎక్కువ ఫోకస్, అంటే హై ఇంపాక్ట్ క్రైమ్ ప్రోన్ కానీ జనాలు వచ్చేది కానీ ఈ పోలీస్ స్టేషన్లు ఉంటాయి కాబట్టి వీటికి ఎక్కువ మొత్తంలో స్టాఫ్ ఇచ్చి వాళ్ళకి సంబంధించిన టెక్నికల్ అనాలిసిస్ టీమ్స్ కూడా ఇక్కడ సపరేట్ వింగ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది డిపిఓలో. సో నెక్స్ట్ ఇయర్ ఇంతకంటే ఇంకా బాగా చేయడానికి, ఎందుకంటే స్టాఫ్ కూడా చాలా ఎక్కువ మంచిగా సరిపోయినంత వచ్చారు. సో నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇష్యూ బేస్డ్ పోలీసింగ్ అంటే ఎక్కడెక్కడ ఏదైతే ఉందో అవన్నీ కూడా అడ్రస్ చేయడానికి, రోడ్ యాక్సిడెంట్స్ తగ్గించడానికి, గాంజా అఫెండర్స్ ఎక్కడా కూడా ఉండకుండా చేయడానికి, ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా తొందరగా డిటెక్ట్ చేయడానికి సంగారెడ్డి జిల్లా police along with my whole team are eagerly waiting. Definitely we will improve in the next year. And from the compare to last year also this year ఎలాంటి ఇష్యూస్ లేకుండా పార్లమెంట్ ఎలక్షన్స్ కానివ్వండి, దాని తర్వాత బందోబస్తులు కానివ్వండి, ఫెస్టివల్స్ కానివ్వండి, సో ఇవన్నీ కూడా ఎట్లాంటి ఇష్యూస్ లేకుండా ప్రశాంతంగా చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా మా స్టాఫ్ అందరికీ అభినందనలు తెలుపుతున్నాం. దాంతోపాటు మాకు సహకరించిన మీడియా మిత్రులందరికీ మరియు ప్రజలకి ఎస్పెషల్లీ అందరికీ కూడా ఈ సంవత్సరం మాకు కోఆపరేట్ చేసినందుకు, కొన్ని ఇష్యూస్ మా ముందుకు తీసుకొచ్చి వాటిని అడ్రస్ చేయడానికి కూడా మీడియా చాలాసార్లు చేసింది. సో డెఫినెట్లీ ఎనీ ఇష్యూ మీ దగ్గరకు వచ్చినా కూడా వీల్ డెఫినెట్లీ ఇంప్రూవ్. దాంతోపాటు ఈ కొత్త సంవత్సరంలో అందరికీ విజయాలు ఉండాలని, అందరూ బాగుండాలని మా స్టాఫ్కి, మీడియాకి, ప్రజలందరికీ కూడా advanced happy new year and thank you so much.